Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణకి వైసీపీలో తీవ్రమైన అవమానం జరుగుతుందా? ఈ వీసీల మీద అడగొద్దు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి అడగాల్సిందే ఆయన శాసనమండలికి పంపించాడా? అడిగి మరి botsa satyanarayana పరువు తీసుకున్నాడా? ఈ మధ్య కాలంలో కూడా గవర్నర్ ప్రసంగం అప్పుడు కూడా బొత్సాని జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వార్నింగు, మూడు రాజధానుల విషయంలో బొత్సాకి జగన్మోహన్ రెడ్డి పీకిన క్లాసు ఇప్పటికే సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి సమయంలో బొత్స బీసీ నాయకుడికి తీవ్రమైన అవమానం వైసీపీలో జరుగుతుందన్నది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, నిన్న మండలిలో వీసీల రాజీనామాల మీద ఒక సమస్య లేవనెత్తి అబాస్ పాలయ్యాడు botsa satyanarayana. ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇది ఒక మచ్చ ఒక రకంగా చెప్పాలంటే. అయితే ఈ విషయాన్ని ప్రస్తావించొద్దు అని చెప్పినప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి వినకుండా మండలికి పంపించాడు, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి పంపించాడు అనేది వార్తలు నడుస్తూ ఉంది. ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది?
నిస్సందేహంగా మీరు అన్న దాంట్లో 100కు 100% నిజమనేది ఉంది. ఆ రోజు గవర్నర్ ప్రసంగం సందర్భంగా కూడా botsa satyanarayana శాసన మండలిలో ఆయన ప్రతిపక్ష నేత అయిన సందర్భంగా హుందాగా అక్కడే ఉండాలి కాబట్టి ఆయన నుంచుంటే ఏంటి వాళ్ళందరూ వెళ్ళారు, నువ్వు కూడా వెళ్ళేందుకు కేకలేవు అని చెప్పని సంజ్ఞ చేశాడని చెప్పి ప్రత్యక్షంగా అందరూ చూశారు. దాని గురించి కూడా చర్చ కూడా వచ్చింది. ఆ తర్వాత మూడు రాజధానుల అంశం, నిజంగానే మీరు అన్నట్టు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి ఎన్నో పర్యాయాలు మంత్రి పదవి నిర్వహించినటువంటి botsa satyanarayana గారికి
జగన్ మొన్న ముఖ్యమంత్రి అయ్యాడు కానీ ఆయన ఉమ్మడి రాష్ట్రంలోనే మంత్రి, ముఖ్యమంత్రి అభ్యర్థి స్థాయికి కూడా పోయాడు.
అభ్యర్థి స్థాయికి వెళ్ళిన వ్యక్తి మరి ఆ రోజు చాలా స్పష్టంగా మూడు రాజధానుల అంశం గురించి ఇప్పుడు మనం మాట్లాడేది కాదు అన్న సంగతి తెలిసినా కూడా అతని చేత బలవంతంగా చెప్పించి శాసన మండలిలో దాని గురించి మాట్లాడిచ్చేసి లేపి, అంటే పనుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకున్న విధంగా, మరి అట్లానే ఉపకులపతులకు సంబంధించినటువంటి 16 మందికి సంబంధించిన విషయం కూడా
17 మంది
వాళ్ళకు సంబంధించిన విషయాలు కూడా చాలా స్పష్టంగా ఆధారాలు ఉన్నా కూడా వాళ్ళు పార్టీ కార్యక్రమాలు కూడా ఆ యొక్క ప్రాంగణంలోనే చేసినటువంటి ప్రసాద్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, మరి ఆ జయంతులు వర్ధంతులు అన్నీ కూడా అక్కడ మరి ఆ కళాశాలలో విశ్వవిద్యాలయాల్లో జరుపుకునే విధంగా వీళ్ళు ఆ రోజు అందరికీ చెప్పిన విధానాలు కావచ్చు, ఇవన్నీ వాళ్ళ మీద మెడ మీద కత్తిలా ఉన్నా కూడా ఈరోజు వాళ్ళేదో బెదిరిస్తే రాజీనామా చేశారని చెప్పని ఈయన చేత చెప్పేయటం, నిజంగా వాళ్ళు నీ పుట్టినరోజు, మీ తండ్రి పుట్టినరోజు, మీ తండ్రి పరమపదం చెందిన రోజు, వాళ్ళ అమ్మగారి బర్త్డే, అన్ని
ఆంధ్ర యూనివర్సిటీలో వాళ్ళ అమ్మ బర్త్డే, విజయసాయిరెడ్డి బర్త్డే కూడా
కార్యక్రమాలకి అక్కడ వేదికగా చేసుకున్నటువంటి వ్యక్తి లోకేష్ బాబు గారు బెదిరిస్తే బెదిరిపోతే అది మీరు చెబితే మేము వినాలా
సార్ నాకు చిన్న డౌట్ ఇక్కడ. సార్ బెదిరించారు, మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తారు సార్, ఏం చేస్తారు? ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తారు.
నిస్సందేహంగా. ఆ స్థాయి వ్యక్తి.
ఆ స్థాయి వ్యక్తి. వాళ్ళకి ఎవరికి చట్టాలు తెలియని వాళ్ళు కాదు. వీసీలు అంటే హైర్ ఎడ్యుకేటెడ్ పీపుల్, వాళ్ళకి చట్టం తెలుసు, వాళ్ళకి ఎక్కడ కంప్లైంట్ చేయాలో తెలుసు, ప్రొసీజర్ ఏంటో తెలుసు.
అవును,
ఎవరైనా కంప్లైంట్ ఒక్కళ్ళన్నా ఇచ్చారా సార్?
ఒక్కళ్ళు కూడా ఇవ్వకుండా నేను మాట్లాడుతున్నాను అంటే అందుకే నేను చెప్పాను, పనుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకున్న విధంగానే ఉంది వాళ్ళ పరిస్థితి. ఈ రోజు ఇన్ని జరుగుతూ ఉంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత botsa satyanarayana గారికి అంత అపార అనుభవం ఉన్న వ్యక్తిని ఈరోజు కావాలని చెప్పని కించపరిచే విధంగా అక్కడ శాసన మండలిలో మీదే ఆధిక్యత, చైర్మన్ మీ మనిషి అయినా సరే మీరు వాకౌట్ చేస్తున్నారంటే మీ ప్రతిభ ఎంతో అర్థమైపోతా ఉంది కదా.
అవును, అప్పటికి లోకేష్ గారు ప్రివిలేజ్ కమిటీకి రెఫర్ చేశారు
చేశారు. అయినా సరే ఇష్ట రీతిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా ఉంటే అంటే ప్రజాస్వామ్యం అన్నా ఎన్నికలన్నా వాళ్ళకి ఎంత ఆలోచన ఉందో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
సార్. అసెంబ్లీలో శాసనసభకు అసలే రారు, మండలిలో వాళ్ళే వాకౌట్ చేసి వెళ్ళిపోతారు. ఏంటే అంటే సభలకు రాకుండా జీతాలు తీసుకుందా అన్న ఉద్దేశమా? సభలంటే గౌరవం లేకపోవటమా?
సభలంటే గౌరవం లేకపోవటం, ప్రజాస్వామ్యం అంటే విలువ లేకపోవటం. మీరు గమనించండి, ప్రజాస్వామ్యం అంటే విలువ లేకపోవటం, సభ అంటే గౌరవం లేకపోవటం, ప్రజలంటే చిన్న చూపు ఉంటాం,
ఓకే, అంటే ఓటేసిన ప్రజలంటే చిన్న చూపు.
చిన్న చూపు.
ఓకే,
వాళ్ళదేముంది, మేము ఏం చెప్పినా నమ్మారు కదా. నాకు 1,00,000 కోట్లు ఉన్నాయన్నా కూడా నా అవినీతికి సంబంధించి 43,000 కోట్ల రూపాయలు గుర్తించినా కూడా నాకు ఓట్లేశారు ప్రధాన ప్రతిపక్షంగా.
జనం గొర్రెలనే వాళ్ళ నమ్మకం.
అంతే కదా. మరి 67 మంది శాసనసభ్యులను ఎందుకు ఇచ్చారు? 7 లోక్సభ సభ్యులను ఎందుకు ఇచ్చారు? 151 మంది శాసనసభ్యులను తర్వాత చేసి ప్రభుత్వానికి ఎలా ఇచ్చారు?
అదే జనం రిలీజ్ అయ్యి 11 స్థానాలు పరిమితం చేశారు.
20 అది అనుకోవట్లా. అది చంద్రబాబు నాయుడు గారు అబద్ధ హామీల వల్ల అతను గెలిచాడని భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ గారు ముగ్గురు కలిసినందువల్ల నేను ఓడిపోయాను అనుకుంటున్నాడే తప్ప నా మీద వ్యతిరేకతని భావించట్లేదు. కాబట్టి వీళ్ళ ముగ్గురిని ఎలా విడదీయాలని ఆలోచిస్తున్నాడే తప్ప తను మారాలనుకోవట్లేదు.
తను మారాలనుకోవట్లేదు,
మారకూడదని మనం కూడా కోరుకుందాం.
అంతేనా
ఇక్కడ గమనించుకోండి, మారకూడదు అని మనం కూడా కోరుకుందాం.
సార్? ఒక మనిషి మారాలిగా పాపం,
తప్పండి, కొంతమంది మారకూడదు, కొంతమంది మారకూడదు. దానివల్ల రాష్ట్రం ఏమైపోయిందో ఆలోచించుకోండి. అతను అలానే ఉండాలి, అతను ఆ స్థాయిలోనే ఉండాలి.
అతను ఆ స్థాయిలోనే ఉండాలి.
ప్రజలు ఏ విధంగా అయితే అనుకుంటున్నారు ఇప్పుడు మనకు అర్థమైపోయింది. వాళ్ళు అనుకున్నట్టు చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగులు, ఈ ప్రభుత్వంతో వ్యతిరేకత ఉంది, రేపు పొద్దున ఏదో మేము లబ్ధి పొందుతున్నాం, మేము పోటీ చేయకపోయినా కూడా మేము మద్దతు ఇచ్చిన వాళ్ళని గెలుస్తున్నారు, ఇదే తొలి ఎదురుదెబ్బ కాబోతుంది కూటమి ప్రభుత్వానికి అని చెప్పని చాలా కళ్ళలు కన్నారు కదా. ఆ కళ్ళన్నీ కలలైపోయేతలకి వీళ్ళని ఇంకా నమ్మట్లేదన్న ఉద్దేశంతో ఇంకేముంది, ఉత్తరాంధ్రలో ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి శాసన మండలి ఎన్నికల్లో ప్రభుత్వానికి సాగు దెబ్బ జరిగిందని చెప్పని భావిస్తూ ఉంటే ఆయన వచ్చి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నా కూడా వాళ్ళు ఇంకా అంటే అదే నేను కోరుకుంటున్నాను. నేనైతే ఏం కోరుకుంటున్నానంటే వాళ్ళు ఇలానే ఉండాలి, ఇలానే మాట్లాడాలా. ప్రజలకి ఈ ప్రభుత్వం వాళ్ళు చేసినవన్నీ ఒక్కోటి ఒక్కోటి ఉదంతాలు చెప్పుకుంటూ దానికి సంబంధించిన వాళ్ళందరినీ అదుపులో తీసుకుంటా ఉంటే ప్రజలకు ఇప్పటికే అర్థమైపోయింది. మీరు అలసత్వం చేస్తున్నారని కొంచెం బాధగా ఉంది. ఇప్పుడిప్పుడే మీరు ఆ విషయంలో ఒక్కోళ్ళు ఒక్కోళ్ళని అదుపులో తీసుకుంటున్నారు కాబట్టి సంపూర్ణంగా ఈ 5 సంవత్సరాల లోపు అందరినీ అదుపులో తీసుకుని వాళ్ళకి శిక్షలు పడే విధంగా కనీసం 20% మందికి శిక్షలు పడ్డా కూడా ప్రజలైతే తృప్తిగా ఉంటారని అయితే నేను భావిస్తున్నాను.
ఇంకొకటి కూడా సార్, ఇప్పుడు botsa satyanarayana పార్టీ మారాలనుకుంటున్నాడు, జనసేనలోకి రావాలనుకుంటున్నాడు. కాకపోతే టెక్నికల్గా ఎమ్మెల్సీ ఉంది, పార్టీ మారాలంటే ఎమ్మెల్సీని వదులుకోవాలి. ఈ పరిస్థితిలో నుంచి పార్టీ మారటం వెనక ముందు ఆడుతున్నాడు. అందులో మండలి విపక్ష నాయకుడు హోదా ఉంది, ఇక్కడ వస్తే ఉండబోతు అనే కారణం చేత ఆగిపోతున్నాడు అనే టాక్ కూడా ఉంది, నిజమేనా?
అంటే అతను మధ్యలో అంటే శాసన మండలికి ఎన్నిక కాకముందు దీంట్లో రావాలని కోరుకున్న మాట వాస్తవమే. ఒక రకంగా అదే మంతనాలు జరిగిన సందర్భంగానే అతని మీద పోటీ కూడా పెట్టలేదనేది నా అనుమానం కూడా.
ఓకే,
ఇవాళ కాదు రేపైనా. కాకపోతే అతను ఏంటంటే తెలివిగా శాసన మండలిలో ఆయనకి హోదా ఇచ్చాడు కాబట్టి అక్కడే ఉన్నాడు. ఇవాళ కాదు రేపైనా హోదా ఇచ్చిన వాళ్ళందరూ ఆయన వెంట లేరు కదా.
<laughs> అవును.
నెంబరు 2 ప్రముఖ వ్యక్తి ఆయన వెంట లేకుండా వెళ్ళిపోయాడు. కాబట్టి ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు బయటకు వస్తున్నారు. సొంత కుటుంబ సభ్యుడైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి లేడు, తల్లి లేదు, చెల్లి లేదు. కాబట్టి మిగిలిన వాళ్ళు ఉంటారని చెప్పి మనం నమ్ముకోవాల్సిన అవసరం అయితే ఉంటుందని అయితే నేను భావించను.
సో మొత్తానికైతే botsa satyanarayana ఇవాళ కాకపోయినా రేపైనా వైసీపీని పెడతాడు, అక్కడ బీసీ నాయకుడికి అన్యాయం జరుగుతుందంటారు.
అంతే, అనుమానమే లేదు.
అంటే కాదు సార్, నా పొద్దున్న లేస్తే నా ఎస్టీలు నా ఎస్టీలు నా బీసీలు అని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి ఎందుకు బీసీ నాయకుల పట్ల ఎస్సీ నాయకుల పట్ల ఇలా వ్యవహరిస్తారనుకుంటున్నారు?
ఏమండి, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు ఎవరి మీద జరిగినాయి, దుర్మార్గాలు ఎవరి మీద జరిగినాయి, హత్యలు ఎవరి మీద జరిగినాయి ఒకసారి చూసుకోండి. అగ్రకులస్తులు ఎంతమంది ఉన్నారు, బలహీన వర్గాలు ఎంతమంది ఉన్నారు, మరి దళితులు ఎంతమంది ఉన్నారు?
పేదరేమో నేను, పెత్తందారులేమో టీడీపీ అంటాడు.
అవును, ఏమీ లేని ఆయన ఈయనయ ఇప్పుడు మామూలుగా అన్నా హజారేకి ప్రతిరూపం.
<laughs>
మరి ఆయన దగ్గర ఏమీ లేదు. వైలాల్ గోపాలకృష్ణ గారు లాగో మదర్ తెరిసా లాగో అన్ని మంచి కార్యక్రమాలే చేస్తాడు. అయినా ప్రజలు ఆయన్ని ఆదరించలేదు. కాబట్టి ఏం చేద్దాం చెప్పండి? సానుభూతి వెళ్తుంది తప్ప మనం ఆయన గురించి ప్రత్యేకంగా ఏం మాట్లాడుకుందాం? ఇప్పుడు నా దళితులు, నా బలహీన వర్గాలు, నా ఎస్టీలు అని మాట్లాడే ఆయన వాళ్ళ కోసం చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఏంటి? ఒకసారి బటన్ నొక్కడం తప్ప ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏమన్నా చేశాడా? ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏమన్నా చేశాడా? ఒకసారి ఆలోచించుకుంటే మనకు అర్థమైపోయింది కదా.
సో ఏదేమైనా త్వరలో botsa satyanarayana గారు పార్టీ మారే అవకాశం ఉంది, ఆయన జనసేనలోకి వచ్చే పరిస్థితే ఉంది అనేటువంటిది మనకి అంకంరావు గారు చెప్తున్నటువంటి మాట. Thank you sir.
Thank you.